తెలంగాణ శాసన మండలి సమావేశం ఈ ఉదయం చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అధ్యక్షతన ప్రారంభమైంది. శాసన మండలి మాజీ సభ్యులు డాక్టర్ టి రత్నాకర్, ఎం రంగారెడ్డి మరణానికి సంతాప సూచకంగా చైర్మన్ సభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. మాజీ సభ్యుల మృతికి సంతాప సూచకంగా సభ 2 నిమిషాలు మౌనం పాటించి నివాళి అర్పించింది. చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ది, ప్రజా సంక్షేమం కోసం దివంగత సభ్యులు టి రత్నాకర్, ఎం రంగారెడ్డి జీవితాంతం కృషి చేశారని వెల్లడించారు. ప్రజాసేవలో నిమగ్నమై పనిచేశారని గుర్తు చేశారు. డాక్టర్ రత్నాకర్ 1946లో జనగామలో జన్మించారని, 1984లో ఎంబీబీఎస్ పూర్తి చేసి సర్జన్గా పనిచేశారని పేర్కొన్నారు. 1985లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనమండలి సభ్యులుగా పనిచేశారని చెప్పారు. వైద్యులుగా ప్రజలకు సేవలందించారని, విలువలతో రాజకీయ జీవితం గడిపిన రత్నాకర్ పేదల హృదయాల్లో నిలిచిపోయారని పేర్కొన్నారు. నిజాయితీకి నిలువుటద్దంగా నిలిచారని గుర్తు చేశారు. అనునిత్యం ప్రజల్లో ఉండి పనిచేసేవారని తెలిపారు. రత్నాకర్ లాంటి నాయకులు అరుదుగా ఉంటారని చైర్మన్ సుఖేందర్ రెడ్డి చెప్పారు. అటు వైద్య రంగంలో, ఇటు రాజకీయ రంగంలో విశిష్ట సేవలందించారని కొనియాడారు. మాజీ సభ్యులు ఎం రంగారెడ్డి పలు బాధ్యతలు నిర్వహించి పదవులకే వన్నె తెచ్చారని పేర్కొన్నారు. 1956వ సంవత్సరంలో సామాన్య రైతు కుటుంబంలో రంగారెడ్డి జిల్లాలో జన్మించారని, రెండుసార్లు ఎమ్మెల్సీగా ఎన్నికై రాష్ట్ర అభివృద్ది కోసం ఎనలేని కృషి చేశారని వివరించారు. మాజీ ముఖ్యమంత్రి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డికి అత్యంత సన్నిహితులని చెప్పారు. నీతి నిజాయితీతో సాధారణ జీవితం గడిపిన ఎం రంగారెడ్డి మృతి తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. అనంతరం చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కొత్తగా ఎన్నికైన శాసనమండలి సభ్యులు అద్దంకి దయాకర్, ఎం శంకర్ నాయక్, విజయశాంతి, ఎన్ సత్యం, అంజిరెడ్డి, కొమురయ్య, శ్రీపాల్ రెడ్డి, రియాజుల్ ఎఫెండీలను సభకు పరిచయం చేశారు. అనంతరం సభను సోమవారానికి వాయిదా వేశారు.